అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన చికెన్ గ్రేవీ ఫ్రై. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఒక్కసారి ఈ విధంగా ఈ చికెన్ గ్రేవీ ఫ్రై చేసి పెట్టండి. ఏమి చికెన్ ఫ్రై రా అనాల్సిందే. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇవ్వండి.
హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడగండి. కొద్దిగా ఉప్పును వేసి శుభ్రంగా కడగండి. కడిగాక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా కారం. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అరబద్ద నిమ్మరసం, కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ దాకా పెరుగు. ఈ చికెన్లో ఉప్పు కారం ఈ పెరుగు అంతా బాగా పట్టే విధంగా పట్టించండి. ఇలా కలిపిన ఈ చికెన్ని ఒక అరగంట పక్కన పెట్టేయండి. ఇలా కలుపుకున్న ఈ చికెన్ని మూత పెట్టేసి కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైకి కావాల్సిన ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకుందాం. చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ దాకా సోంపు, చిన్న బిర్యానీ ఆకు, అలాగే నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క ముక్క, అనాస పువ్వు ఒకటి, రెండు యాలకులు. ఇప్పుడు వీటి మొత్తాన్ని డ్రై రోస్ట్ చేసుకోండి. ఇవి లైట్గా కాస్త కలర్ చేంజ్ అయ్యాక స్టాప్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్లో ఈ మసాలా పొడిని వేసేసుకుందాం. రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పొడి, ఈ పచ్చిమిర్చిని ఈ చికెన్లో కలిపేసుకోండి. మనం మసాలాలన్నీ కలిపేసాం కదండి. ఇంకా చికెన్ ఫ్రై చేసుకోవడమే ఆలస్యం. ఇంకా పదండి మన స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మీడియం సైజు ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని మంచి బ్రౌన్ కలర్లో వేగనివ్వండి. ఈ ఉల్లిపాయలు అనేవి మంచిగా ఈ కలర్లో వేగాక ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని వేసేసుకోండి. ఈ చికెన్ వేసాక ఒక్కసారి కలిపేసుకోండి. ఈ చికెన్ వేసేసాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతా వేయించుకోండి. ఈ చికెన్ అనేది కాస్త వేగిన తర్వాత మనకి చికెన్లో నుంచి నీళ్ళు వస్తాయి కదండి. ఈ చికెన్లో వచ్చిన ఈ నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ పైకొచ్చేదాకా వేయించుకోండి. అన్నీ ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక మనం చికెన్ కలుపుకున్న గిన్నె ఉంది కదండి, దాంట్లో కొద్దిగా నీళ్లను వేసి ఈ చికెన్లో వేసేసుకోండి. నీళ్ళను వేసాక ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఒకసారి మనం చూసుకుందాం. ఒక్కసారి చూడండి, నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయింది కదండి. మీకు కాస్త గ్రేవీగా ఉండాలి అనుకుంటే ఈ స్టేజ్ మీద స్టాప్ చేసేసుకోండి. లేదు ఇంకాస్త ఫ్రై చేసుకోవాలనుకుంటే ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు మనం పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, క్రష్ చేసుకున్న కసూరి మేతి ఒక్కసారి కలిపేసుకోండి. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి అండి. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ చికెన్ గ్రేవీ ఫ్రైని ట్రై చేసి వాళ్ళకి పెట్టండి. వాళ్ళందరూ మీకు వందకు వంద మార్కులు అయితే పక్కాగా వేసేస్తారు. ఇంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ గ్రేవీ ఫ్రై రెడీ. మీకు కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం Gudivada వంటల ఎస్జీబీ వ్లాగ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.